అండ్ ఓయ్ బాగున్నారా? ఈరోజు అయితే టేస్టీ టేస్టీ క్యాబేజీ tikka అయితే చేసి చూపించేస్తున్నానండి. ముందుగా మనం ఒకప్పుడు శనగపప్పు అయితే నానబెట్టుకుని ఉంచుకోవాలని పక్కన, ఒకప్పుడు క్యాబేజీ అయితే కోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా రోల్ శుభ్రం చేసుకుని దాంట్లో పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయలు వేసి వాటిని దంచిన తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పు అయితే వేయాలండి. ఇవి మనం డీప్ ఫ్రై చేయక్కర్లేదండి, హెల్దీ అండ్ టేస్టీ. సేమ్ మనం వడలు ఎలా వేసుకుంటాం, శనగపప్పు వడలు డీప్ ఫ్రై చేసుకుంటాం కదండి. ఇది అలా కాకుండా తక్కువ ఆయిల్ తోటి మనం టేస్టీ టేస్టీ అయిన tikka అయితే రెడీ అయిపోతుందండి, క్యాబేజీ tikka. ఇలా రోట్లో చేసుకుని మన మిక్సీలో అనుకోండి బాగా మెత్తగా నలిగిపోతుంది. అలాగే రోట్లో అయితే మనకు కావాల్సిన విధంగా అయితే రుబ్బుకోవచ్చు. కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రోట్లో రుబ్బిన వాటికి కొంచెం శ్రమ పడాలి అంతే. ఇలాగా కొంచెం శనగపప్పు నలిగిన తర్వాత క్యాబేజీ కొంచెం కొంచెం వేసుకుంటా మనం రుబ్బుకోవాలన్నమాట. క్యాబేజీ ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం దీంట్లో నీళ్ళు ఏం యాడ్ చేయకూడదు. ఆల్రెడీ మనం శనగపప్పు నానబెట్టాం కదా, దాంట్లో కూడా వాటర్ అనేది ఉంటుంది. నలిగే కొద్దీ వాటర్ అనేది వస్తుంది అనమాట. ఇలాగా నేను కొంచెం కొంచెం వేసుకుంటా క్యాబేజీ అంతా వేసేసుకుని రుబ్బేసుకున్నానండి మెత్తగా. మరీ అంత కోర్స్గా అయితే రుబ్బుకోవాలి, బాగా మెత్తగా అయితే బాగోవండి. ఇలా రుబ్బడం వల్ల ఏంటంటే చేతులకు కూడా ఎక్సర్సైజ్ అవుతుందండి. ఈ వీలైనంత వరకు మన కొంచెం కొంచెం చిన్న చిన్న పనులైనా ఇలా చేసుకుంటే మనకి ఫింగర్ టిప్స్ దగ్గర ఉంటాయి కదండి, వాటిని ఏవో అంటారు, అవి కూడా యాక్టివేట్ అవుతాయంట. మనకి హెల్దీగా కూడా ఉండడానికి ఇలా రుబ్బుకోవడం వల్ల ఉపయోగం అయితే ఉందండి. సో నేను అప్పుడప్పుడు ఇలా రుబ్బుకుంటూ ఉంటాను. ఇలా మెత్తగా నలిగిపోయిందండి. తీసేద్దాం వీటిని, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం అండి. మెత్తగా నలిగిపోయిన తర్వాత వాటర్ చూసారా ఎలా వచ్చేసిందో. క్యాబేజీలోని శనగపప్పు నానబెట్టాం కదండి, దాంట్లో అయితే వాటర్ ఉంటుంది. ఇప్పుడు మనకైతే tikka తయారు చేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం అక్కడక్కడ పలుకుగా అయితే ఉందండి, మరీ అంత మెత్తగా అయితే రుబ్బలేదు నేను. సాల్ట్ కూడా ఇంకా యాడ్ చేయలేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయి జీలకర్ర ఒకటే వేసాను, ఇంకేం వేయలేదు. శనగపప్పు, క్యాబేజీ అంతే. పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను చూసారు కదా ముందు. ఇంకా కారం అయ్యి ఇంకేం యాడ్ చేయనండి, దీంట్లోనే మనకు కావాల్సిన పౌడర్ అనేది వేసుకుందాము. పిండి అయితే గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి ముందు. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనం దీంట్లో ఏం కలపాలి ఏంటి అనేది చూద్దాము.
ఇది హెల్దీ కూడా అండి. కొద్దిగా మనం కరి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. వీలుంటే కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర ఇంట్లో అవైలబుల్గా లేదని వేయలేదు నేను. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, ఎవరు తగినట్టు వాళ్ళు. దాని తర్వాత రైస్ ఫ్లోర్ అండి. ఇది రైస్ ఫ్లోర్ ఒక ఒకటి రెండు మూడు స్పూన్లు అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి పిండి ఎలా ఉన్నా పర్వాలేదండి, టిక్కాకే కదా. ఇలా కలుపుకున్న పిండిని ఒక పాన్ అయితే పెట్టుకుని ప్రీ హీట్ చేసుకోండి పాన్ని. చక్కగా వరిపిండి అంతా కలిసేలాగా, సాల్ట్ అంతా కలిపేలాగా పెట్టేసుకోండి. ఇంకా ముద్దలు చేయడానికి అయితే పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పక్కకు పెట్టేసుకుని ఒక పాన్ అయితే రెడీ చేసుకుందామండి. పాన్ని ప్రీ హీట్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేయాలండి దాంట్లో. ఇలా ఆయిల్ చే ఆయిల్ వేసిన తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని ఆ పాన్ మీద పెట్టి స్ప్రెడ్ చేయాలి. లేదంటే ముందే మనం చిన్న చిన్న అప్పడాల్లా చేసి వాటి మీద వేసినా పర్వాలేదండి. అసలు క్యాబేజీతో చేసామా అని కూడా డౌట్ వస్తుంది తిన్న వాళ్ళకి. క్యాబేజీ టేస్ట్ ఫ్లేవర్ తెలుస్తుంది కానీ అంతగా తెలియట్లేదు క్యాబేజీ. క్యాబేజీ కూడా చాలా హెల్దీ కదండి. పిల్లలు ఎక్కువ ఇష్టపడరు. ఇలా చేసి పెట్టారంటే అందరూ తింటారు క్యాబేజీని. ఉల్లిపాయ, క్యాబేజీ ఇవన్నీ పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. ఇలా చిన్న చిన్న మనం టిక్కాల కింద రెడీ చేసుకుని వాటి మీద అయితే పెట్టేసి ఒక మీడియం మంట మీద అయితే మనం వీటిని కాల్చుకోవాలండి. హై మంట మీద అయితే కాల్చుకోకూడదు, ఎందుకంటే లోపల అది ఉడకాలి కదా, అందుకోసం. ఇలాగా మొత్తం అంతా పాన్ అంతా వేసేసుకోవాలండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది అయితే వస్తాయండి. సెవెన్ వచ్చినాయండి నాకు. మధ్యలో ఇలా చిన్న చిన్న చిల్లులు అయితే పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. లోపల కూడా బాగా ఉడుకుతుంది, క్రిస్పీగా అయితే వస్తుందండి. సో నేను ఇలా అయితే ఘాట్లు అయితే పెడుతున్నాను ఒక్కొక్క దానికి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎక్కువ ఆయిల్ కూడా మనకు అవసరం లేదు కాబట్టి ఈవినింగ్ స్నాక్స్ కింద ఇది చాలా ప్రిఫరబుల్గా ఉంటుంది, హెల్దీ కూడాని. సో ఇలా పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా రెడీ చేసి అయితే పెట్టచ్చు. కొంతసేపు కాలిన తర్వాత మనం ఎలా ఉన్నాయి ఏంటని చూద్దాం. కొంచెం అడుగున మనకి తెలుస్తుందండి, కొంచెం బ్రౌనిష్ వస్తుంది అనమాట. అప్పుడు మనం తిప్పేసుకోవడమే వీటిని. తిప్పేసుకుని వీటిని కూడా మళ్ళీ కాల్చుకోండి కాసేపు. అది మనం మంట అయితే కొంచెం తగ్గించే పెట్టుకోవాలి నిమ్మలంగా తిప్పిన తర్వాత, మరీ హైలో అయితే ఉండకూడదు.
ఇప్పుడు కాలినాయో లేదో చూద్దామండి. ఒకటి తీసి కాలిపోయినాయండి ఎర్రగాని. ఇంకా మనం ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. ఇంతేనండి, క్యాబేజీ tikka అయితే రెడీ అయిపోయింది. Tasty tasty. దీంట్లో మిగిలిన పిండి అంతా కూడా మిగిలినవి కూడా వేసేసుకోండి టిక్కాలో. ఇప్పుడు మనం చూద్దాము ఎలా ఉన్నాయి ఏంటి టేస్ట్ అనేది. కెచప్ ఏదైనా ఉంటే తీసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసుకుని ఇవి విరిచి చూపిస్తానండి. లోపల కూడా పర్ఫెక్ట్గా అయితే ఉడికినాయండి, చాలా బాగా ఉడికినాయి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. కెచప్లో నంచుకుని తింటే ఉంటుంది మరి, సూపర్ అంటే సూపర్ ఉందండి. చాలా బాగుందండి. చాలా హెల్దీ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి అందరూ. Please support my channel friends. Comment అయితే చేయండి ఫ్రెండ్స్, బాగుందా బాగాలేదా అనేసి. Thank you for watching.